Hello hi, welcome back to our channel Family Vlogs.
ఈరోజు వీడియో ఏంటంటే
Leo photoshoot అనమాట. వాడి బర్త్డే మే లెవెన్త్. ఈరోజు మే
ఫిఫ్త్.
ఫోటోషూట్ వాడికి. వాళ్ళైతే ఎప్పుడో పోయినరు.
వాళ్ళు సిక్స్ థర్టీ, మనం సిక్స్ సెవెన్.
వాళ్ళు సిక్స్ థర్టీకి పోయినరు, మేము సెవెన్కి పోతున్నాం. నా వల్ల
ఏమేమి జరుగుతాయి?
ఇది వాడి ఫోటోషూట్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు ఇక ఫోటోషూట్కి వెళ్దాం పదండి.
ఆగు, బావు బావు ఉందా? చిన్న పాప ఆగవా? ఆగు ఆగు, కుక్క తలేది. బ్రేక్ ఇంకా తినే బ్రేక్. నన్ను కొడతాను, నేను కూడా తింటాను.
Tiffin break.
చూసిండ్లా గాయ్స్, ఎట్లా చేస్తున్నాడు? దెబ్బ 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 పట్టింది.
అరే పడతారా? ఇది ఊతా ఊతా.
అట్లా ఉండండి.
ఇగో లియో.
లియో
దగ్గరికి తీసుకొని వచ్చినాం గాయస్ లియోని. ఆగు, ఆడున్నాడు బుడ్డిగాడు. ఆగు, వీడొకడు ఆగు. నాకు డాగులంటే భయం అంతా రావురా. ఇక్కడ మూన్ షూట్ అన్నమాట. ఈ బుడ్డోడు గింతలేడు కానీ వాడికి ఫ్యాన్ ఒకటి. అక్కడ షూట్ జరుగుతుంది. This is the shoot guys. ఈడ కూర్చుంటాడు అన్నమాట ఇప్పుడు లియో.
ఎక్కడ పైన చోట
లీలీ
ఏ స్వామి
లీ లీ
క్యాచ్ లియో, క్యాచ్.
క్యాచ్ క్యాచ్ పట్టుకో లియో.
ఇట్లా జరుగుతుంది.
బౌ బౌ.
ఇప్పుడు సేమ్ డ్రెస్ మీద నెక్స్ట్ షూట్ అన్నమాట, చూపిస్తాను ఆగండి. This is the shoot. అవును, లియోకి వన్ ఇయర్ ఇప్పుడు, అందుకనే వన్ బాయ్ పెట్టేసిండు. దాని మధ్యలో లియో వండుకుంటాడు, కూర్చుంటాడు. ఇక్కడ లియో కూర్చుంటాడంట, బాగుంది. అక్కడ ఇప్పుడు లియో గాడు
టైర్డ్ అయింది బుడ్డిగాడు.
పండుకుంటుండనమాట లియో.
టిఫిన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు సెటప్స్ చూపిస్తా. తింటుంటే చూసిన చుట్టుపక్కల మొత్తం సెటప్స్ రెడీ చేస్తున్నారు. ఆగండి వన్ మినిట్. సెటప్స్ అది మీకు చూపించిన. ఇప్పుడు ఇక్కడ బెడ్ సెటప్, అక్కడ కూడా బెడ్ సెటప్ ఏనేమో. కమాన్, ఇక్కడ ఇట్లా చేస్తున్నారు. ఇంకా ఇక్కడనేమో ఎడ్ల బండి సెటప్ బాగుంది. ఇక్కడ మొత్తం చెట్లు ఉన్నాయి, మిడిల్ ఎడ్ల బండి. అక్కడ మా క్యాంపింగ్. నైస్ సౌండ్స్. అమ్మో డాగ్, నాకు డాగ్స్ అంటే భయం యాక్చువల్గా, కానీ చాలా మంచి వ్యూ. చిల్డ్రన్స్ పార్క్, ఇది చిల్డ్రన్స్ పార్క్లో తీస్తున్నాం. హాయ్ చెప్పండి అందరూ. చెప్పారంటారు. ఇక్కడ డాగ్ ఉంది. హాయ్ చెప్పవా, హాయ్ చెప్పవా? అమ్మ కొరికేట మళ్ళీ ఎడతాండు గాయస్, లేచిండు వీడు. నేను అటు పోయి వచ్చే లోపు లేచిండు. ఇడ్లీ తింటున్నావా నైనా? ఇడ్లీ తింటున్నావా లియో బాబు?
బెడ్ సెటప్ కదా.
ఇక్కడ ఉంది.
ఎట్లా చేస్తాడు చూడండి.
అదే పాండా.
దేని ఇస్తున్నా అగోండి.
లియో రైట్.
ఇటు ఇటు ఏయ్.
లియో
ఇగో ఇగో లియో. అది వైట్ అయింది.
ఇవాళ ఇవాళ వస్తా, ఇది ఇది అవుట్డోర్ షూట్లు ఉన్నా, మధ్యాహ్నం వస్తా. ఒక గంటలోపు వస్తా స్వామి,
లాంగ్వేజ్ ఏంటి చెప్పది?
గంట గంటలోపు వస్తా.
Which language?
ఏ చూడు.
లీలీ కట్టి అని గుర్తు. ఈ లియో కదా, చిన్న పిల్లాడు కదా, ఆడిపిస్తున్నా, ఏమనుకోకండి. ఏంటి ఇది ఇంతగానో రెడీ అయింది, వాడి వాడి బర్త్డేనా నీ బర్త్డేనా ఫోటోలు దిగడానికి అనుకుంటున్నారా? అంటే నాది లియోది ఒక్కటి కూడా ట్రెడిషనల్ డ్రెస్ లేదు గాయస్. నేను లియో ఒక ట్రెడిషనల్ డ్రెస్ మీద దిగుతాం, కానీ నాది ఇది ఫ్యాన్సీ. ఎలా ఉంది? మా మమ్మీ కుట్టింది, బాగుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి కదా లియో.
నైస్.
చీవాడు చూడండి.
బ్రష్ చేస్తానా?
చీ బాబాయ్ వాడి నోట్లోకి పోయింది మట్టి.
ఏయ్ ఏయ్,
నిల్చుంటాడు దీని మీద, నిల్చొని కూర్చో.
ఇది స్కేటింగ్ కదా, ఇది స్కేటింగ్ గాయస్.
కొంచెం సేపు బ్రేక్ ఇప్పుడు.
సో వరంగల్లో మీరు ఫోటోషూట్ చేసుకోవాలనుకుంటే చిల్డ్రన్స్ పార్క్లో చేసుకోండి, చాలా మంచిగా ఉంది. ఫెర్టిలి ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ దగ్గరనే ఉన్నాయి.
ఫెసిలిటీ
మీకు ఏమైనా ఉన్నా ఇక్కడికి అటు ఇటు చేయొచ్చు అన్నమాట.
కట్ట మొత్తం తింటాను వాడు.
ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్లో అయిపోయింది. లియో నెక్స్ట్ ఎక్కడ నీ photoshoot?
Next indoor indoor ఇండోర్లో outdoor outdoor అయిపోయింది, ఇండోర్
Indoor indoor outdoor అయిపోయింది, ఇండోర్ ఇండోర్ గేమ్స్ అయిపోయినా అవుట్డోర్ గేమ్స్.
అవుట్డోరే అయిపోయినాయి.
అగో అక్క, ఇది చిన్ని, నేను ఇద్దరున్నా.
అవేంటి?
వాళ్ళిద్దరు బండి మీద వస్తారా? మీరిద్దరు రారా బుడ్డిగా, నువ్వు నాకు అవసరం లే, పో, బాయ్ బాయ్. వాడు కట్టెని తింటాండు, ఇట్లా పెట్టిండు చూడు మూతి, కొడతా లియో నిన్ను. Bye friends, bye. వెనకాల నుంచి కనిపిస్తుంది. బాయ్. అవుట్డోర్ అయిపోయింది, ఇప్పుడు ఇండోర్కి వచ్చాం. ఇండోర్ పేరు లిటిల్ మంకీ స్టూడియో. చాలా బాగుంది గైస్, మీరు కూడా విజిట్ కండి. ఫోటోషూట్ ఇక్కడికే రండి కంపల్సరీ.
మాకైతే ఒక రూమ్ దొరికింది, మీకు చూపిస్తాం. అటు కిచెన్ వచ్చింది, చూపిస్తాను.
ఇది రూమ్.
ఈడ కిచెన్ మొత్తం బాగుంది కదా. ఇటు మీకు ఇంతసేపు చూసినట్టున్నారు కదా, విలేజ్ బాగుంది. ఇక్కడ వాడిని కూర్చోబెట్టి ఉయ్యాలో ఉయ్యాల అని ఊపుతాం. చూసేయండి, ఎండ్ వరకు చూడండి, ఓకేనా?
నువ్వు మార్నింగ్ ఏ టైంకి వచ్చినావు?
మార్నింగ్ లేచింది ఫైవ్, వచ్చింది సిక్స్ థర్టీ.
గుడ్డు పాప చెప్పు.
నా గుడ్డు గుడ్డ బిస్కెట్ తింటానా, గుడ్డ వచ్చింది.
అక్కని కొడతావు కదా, మిక్కక్కని కొట్టు లియో.
ఇగో లియో. ఛీ, అది నోట్లో పెట్టుకోవద్దు.
Ding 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 me me ding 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 ding. Clap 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 clap. Happy birthday to you. Happy birthday to
Leo కొట్టు.
Leo. Leo.
దెబ్బ.
ఇక ఇక ఇక
ఇగో లియో.
లియా జారడుగా.
జారడు జారడు, కూర్చుంటాడు మంచిగానే. లియో.
లియా ఇటు ఇటు.
నవ్వు కొంచెం నవ్వు లియో. పిండి చేయి, పిండి అప్ప చేయగో. ఉన్నాయి కింద ఉన్నాయి. Dairy Milk, Dairy Milk Leo తేవాలా? ఇదే కదా. వాటి నన్ను అట్లా ప్రెస్ చేయి.
Leo పైకి చూడు, పైకి పైకి పైకి. నేను అక్కడికి పోయి
ఇప్పుడు పడుకున్నాడు రియల్గానే, రియల్గానే పడుకున్నాడు కదా. Sleeping theme.
Leo.
Pampering అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ పెద్ద మమ్మీది, బిగ్ బిగ్ మమ్మీ కదా లియో. బిగ్ బిగ్ మమ్మీ వచ్చిందా నీ బిగ్ బిగ్ మమ్మీ? లియో ఏం తింటాను? ఏం తింటాను? ఏం తింటాను? ఏం తింటాను? ఏం తింటాను?
స్మైల్ ఇవ్వు, స్మైల్ ఈ అను Leo.
Good boy, good boy, good boy. ఏ కూర్చో, కూర్చోరా.
కర్రయి కర్రయి.
Happy birthday, happy birthday.
Six forty two time, six forty two అయింది. మార్నింగ్ కూడా సిక్స్ ఫార్టీ టూకి, సిక్స్ థర్టీకి అట్లా. హాయ్ చెప్పు, చెప్పు. మా పిన్ని ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు, చెప్పు.
రైట్, ఇక్కడ చూడు.